వస్తుంది ఎర్రగా రెడ్ కలర్లో.
మాత్రం వేసుకో కానీ జండు బామ్ ఏం తగ్గదులే, ఊరికి అనవసరం.
మీ కళ్ళ ముందే చూడండి ఎలా రెడ్గా మారిపోతుందో.
మనం అనుకుంటాము జండు బామ్ జండు బామ్ అంటారు కానీ ఏమి
ఈ రెడ్ కలర్ రావడమే మన యొక్క శరీర భాగానికి పట్టిన నొప్పిని తగ్గించడానికి సాంకేతికం.
తగ్గిందా నీకు కాళ్ళు నొప్పి? కండకాలు నొప్పిందా? ఆ?
నొప్పి తగ్గిస్తుందని మనము గట్టిగా
దిగినా
పిక్కలు పిక్కలు
నమ్మాలి, నైంటీ నైన్ పర్సెంట్.
పిక్కలు పట్టుకుంటాయి.
పిక్కలు కాదు, ఇగో ఈయన వస్తున్నాయి.
అయ్యే పిక్కలు, ఇంకేంటి
ఇదే
అయ్యమ్మా పిక్కలు అంటారు
పిక్కలు, ఇంకేంటి
సాంకేతికం.
ఇంకా అనుకుంటున్నావు
అవి పిక్కలు. జబ్బలు
అయ్యి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వినండి.
పట్టుకున్నాయంటే ఈ జబ్బలు, ఈ జబ్బలు, ఈ పిక్కలు.
చక్కెర పసుపు ఫస్ట్ సారి వేసుకొని మెత్తగా నూరాలి.
పోయిన దానికి ఏడుపు తీసుకున్నాడు అంటే
నూరిన తర్వాత సెకండ్ సారి దాంట్లో
ఎక్కడంలో అలవాటు లేక పని చేసేకల్లా పిక్కలు పట్టుకుంది.
పోనన్నాడు, మళ్ళా పోయింది.
జుట్టపాకు కలపాలి. జుట్టపాకు రసం జుట్టపాకు రసం వేసిన తర్వాత కలిపి దాన్ని కలిపిన తర్వాత మళ్ళీ నాలుగోసారి వచ్చేసి గుడ్డులో
ఇదొక్కడ దుద్దించుకుంటా
అయ్యేం పని
యొక్క తెల్లటి జనాన్ని వేసి కలపాలి.
రుద్దించుకోవాల్సిన పనిలే, గుడ్లు గుడ్లే మరా బాగుంటే
కలిపిన తర్వాత మన శరీరానికి నొప్పి పట్టి ఉంటుంది కదా కింద
అవి
అవి కండరాలు పట్టుకున్నాయిలే.
పడి, ఆ నొప్పి పట్టిన దగ్గర బాగా రుద్దించుకున్న తర్వాత
గుద్దుతాడట రారా
అయ్యేం కావాలి మొప్పిలో,
ఓరే చెబుతారా
వేడి వచ్చేదాకా రుద్దించుకున్న తర్వాత ఈ యొక్క
నీకు తగ్గుతుంది.
అయ్యేం
మన
మళ్ళీ చూసిలే,
కావాలమ్మా అలవాటు.
మనం తెచ్చుకున్న సున్నాన్ని వేసుకొని ఐదోసారి దాంట్లో వేసి మెత్తగా నూరితే రెడ్గా తయారవుతుంది.
భయపడుతుంది. ముసలోళ్ళ అయినా మాకు తగ్గదట్ట వైద్యానికి తగ్గుతుంది.
దానిని మన బా శరీర భాగాలకు పట్టిన నొప్పి పట్టిన మన శరీర భాగాలకు పట్టిన నొప్పి
ఏదో పని చేసేది కొని ఎందుకమ్మా లేకపోతే
ఇది ఒక్కడే
ఆ నొప్పి దగ్గర మనం ఈ యొక్క పట్టును వేసుకోవాలి.
ఇద్దరు కొడుకు అయితే ఒక కొడుకు పెళ్లి చేసినావు.
చూడండి రెడ్గా మారింది కదా సున్నం వేసి కలిపిన తర్వాత,
ఏడు పోయిండు, వేసిన వారానికి పోయిండు. మేలే, నీకు రిస్క్ లేదు.
పోయేది మేలు,
ఏమె
తెల్లటి
పని చేద్దాం కూడా.
కొట్టి కోడలు కొట్టకుండా, ఏమె కోడలను కొట్టకుండా ఏ ఒడి లేకుండా తప్పించుకున్నారు.
సున్నాన్ని వేసి కలిపిన తర్వాత అదే మన యొక్క శరీర భాగాల యొక్క నొప్పిని తగ్గిస్తుంది. దీన్నే పట్టు అంటారు.
నేను ఏమంటున్నా, ఏం కాదులే, నువ్వు అట్లా అనుకుంటున్నా, ఏం కాదులే, చిన్నగా అట్లా అట్లా ఏం కాదులే.
అదిగో అదిగో పవర్ ఉంది.
ఈ పిక్కలు అనేవి నడుస్తారు కదా,
అవలా తిరుక్కో
ఏం కాదులే. నేను అట్లా ఏమన్నా అయితే
పోలరెడ్డి కొడుకా
కాదు కాదు,
పిక్కలు ఏం పట్టుకోలేదు ఆయన, ఏదో తగులుకున్నది.
లేదు లేదు లేరా, నీకు తెలియదులే,
పిక్కలు పట్టుకుంటే అంత నొప్పి ఉంటుంది.
ఏందని తగులుకున్నదరా?
ఏం తగులుకోలేదు నడచడంలోనే.
తగులుకొని ఎందుకు నొస్తుంది?
లేదు లేక పిక్కలు అనేవి నచ్చాయి.
అయ్యి మిద్దె మీదకి మోసిర్రు అసలు.
మనము ఏదన్నా మోయడంలో బిగబట్టి మోస్తున్నాం, లేదు లేదు
ఏంటన్నా కొట్టుకున్నదా? ఏందన్నా కొట్టుకున్నాయా?
బొమ్మలపల్లె
ఓహో, నువ్వు ఈడుంటే నేను
పిక్కలు పట్టుకుంటే నచ్చటాల కల్లా పట్టుకుంటే
నేను వచ్చిన.
ఏం పరాదు.
ఏం కాదు, ఏముంది
అబ్బా అంటే నాయన బండకేసి గుద్దు చెయ్యి
అమ్ముంది, నా ఇబ్బంది లేదులే. వద్దు, నీ చూడు నేను చేసిన పని ఎట్లుంటుందో.
చెయ్యి గుద్దు కండ బయలుపోవాలా.
ఏం కాదులే, ఇబ్బంది లేదు. నువ్వు చేసే పని
బొమ్మల పడలే.
దాని గురించి
అదే ఇది కుర్చీ ఏం చేస్తుంది? కుర్చీలో పడేస్తే
కండరాలు పట్టుకుంటాయి నువ్వు ఎక్కడంలో దిగడంలో.
పాపం.
ఇద్దరి మీద అలవాటు లేవంటే మెట్ల మీద పిక్కలు పట్టుకుంటాయి కొంతమందికి. ఏంటి మోయిన మోయినంట.
అందుకని గట్టిగా పట్టుకునేది పాపం.
ఏయ్, నేనేమంటుండే చిన్నగా అంటుంది, ఏముంది పెద్దగా లేదు. నేను ఆయన అంటే నువ్వే తట్టుకుంటావు మళ్ళా.
వాళ్ళ నాయనకి ఏమైంది?
వాళ్ళ నాయన వాళ్ళ నాయన గట్టాడు అసలు అబ్బాని అని లేదు.
ఏమో నవ్వుతుంది ఆయన.
ముక్కుతున్నాడు, పోతున్నాడు, తిన్నాడు. ఏడు పండుకోలేడుతుంటే ఆయన ముక్కుతున్నాడు, బేదలు పెట్టి అంటున్నాడు, గాలి పోసిండు మళ్ళీ ఆకలికి తట్టుకోలేడు.
అయితే నువ్వు నవ్వుతున్నావు.
నేనేడుతుంటే పోతుంటున్నాడంటే
అంటే ఏమైంది నీకు?
ఆకలికి తట్టుకోలేడు.
కాదమ్మా, నువ్వేడు
ఆమె మోకాలు నొచ్చ.
సావాలి ఏం చేస్తావు?
ఏడుస్తుంటే ఏడుస్తున్నాడు, బువ్వ పెట్టుకుని తింటున్నాడు.
నీకైతే మోకాలు నొప్పులు లేవు.
ఆహా, నాకు లేవయ్యా.
నీకు లేవు.
నడు, నువ్వు కొంచెం దూరం నడుచు.
ఉరుకు. అబ్బే బులాడుతున్నాడు. నాకేమి
ఒక విధంగా ఉంటాయి. చాలా మందికి ఈ మటుకు పది మందిల బట్టలు తెలిసిపోతుంటాయి ఎవరు ఎట్టుందో.
తెలకేం చేద్దాం? అమ్మ చెరక అవుతుంది.
ఏం కాదురా.
నాకు రుద్దకుండా చిన్నగా వేయలేను.
అత్త బాతదా దా.
రెడ్డికే
అన్నదేం కాదు, స్టీరింగ్.
ఏమన్నా స్టీరింగ్ కొట్టి
ఒక్కొక్కరికి
హెచ్ఎంటి కొడితే చేయి తిరుగుతుంది, టైర్ ఎత్తు కావచ్చు ముందు.
ఇది ఏదైనా కొడుతుంది. ఆ, చాలా రాయి.
ఏ చెయ్యి, ఏ చెయ్యి, అది ఆరిపోతుంది, నువ్వు లేదు.
ఆరని లేరా తేముంది కానీ.
ఏం కాదులే, చెయ్యి.
నువ్వే తీసుకోవాలమ్మా.
వాడు
మా ఇంట్లో ఉంటే తెస్తాలే, ఇబ్బంది లేదు.
ఆడు వద్దటలే.
నొప్పి పోతుంది కానీ.
ఏ- ఈమెకు ఒక
అది యారు సర్లే, రక్తం కరిగిపోతుంది ఇట్లా. ఏందో అట్టనే పోతుంది గరిగట్టుకుని.
నాలుగు వేలు పెట్టినా కదా, పొద్దున్నకి ఎట్టుంటో చూడు ఒక్కసారి. నువ్వు చేసిన పనికి.
నాలుగు ఎందుకు అబద్ధాలు?
కానీ ఎచ్చెరకు ఒకటి ఈటకు
నాలుగు రెండు వేల ఐదు రెండు వందలు అయింది.
రెండు వేల రెండు వందలు ఆ కాడ లెక్క
అన్నదమ్ములకు అందరికీ తెలుసు అబద్ధాలు అది.
వాళ్ళ కాడనే లెక్క ఉండేది మామ కాడ.
లెక్క తెచ్చే
లెక్క ఆయన కానీ అంటలే.
సరేలేమ్మా, వాళ్ళకి అబద్ధాలు ఆడి ఏదో కా- నొప్పి వచ్చింది అనుకో, నువ్వేం అబద్ధం ఆడకుంటే
ఏదైనా నిజం చెప్పుకోవాలి, ఎందుకు ఊరికే
అది
నేనమ్మా కంటి ఆసుపత్రికి మళ్ళీ ఏడు వందలు పెట్టిన పోయి ఆడ
ఎంకరోనా పెద్ద అప్ప ఎంకరోనా
ఇది పెద్ద అప్పాలు కాటం సెల్లులు అయితే
నిలబడి
ఏందా?
ఇంతవరకేనమ్మా? ఆ పైన ఏమంటే
ఇంకా దాన్ని నీళ్ళు తగలి నాకు రెండు మూడు రోజులు దానికి అది లేచిపోద్ది నొప్పి తగ్గే కొద్ది.
మూడు వేలు నాలుగు వేలు తగ్గిందే.
అడుగు అయితే పట్టు ఎంకరోనా చెప్పింది అది కొద్దిగా అప్పాలి చెయ్యి, ఊరికే ఏముంది, కనిపించేదేలే ఊరికే ఉంది.
ఇప్పుడు మనం నూరుకున్న పట్టును మన కా మోకాలికి నొప్పి పట్టిన దగ్గర ఎలా పూసుకోవాలో చూడండి.
ఎవరో తెచ్చుకున్నారు.
పూసుకొని దూదిని అతికించుకోవాలి. ఆ రెడ్గా తయారైన ఆయుర్వేద పట్టును ఈ పట్టు పూసుకొని దూది అతికించుకోవడం ద్వారా ఈ రెడ్డు పట్టును ఖచ్చితంగా మనకు నొప్పి తగ్గుతుంది. మన శరీర భాగ శరీర భాగాలకు పట్టిన నొప్పి. ఈమె కాలికి నొప్పి పట్టింది, మోకాలికి కింద పడి నరం పట్టుకొని రుద్ది పట్టు వేపించుకున్నది. పట్టు వేసుకొని దూదిని అతికించుకోవాలి ఆయుర్వేద పట్టును. ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ మన మోకాలికి పట్టిన నొప్పి తగ్గిపోతుంది.
రా అయితే ఎట్లయినా
అది విషయము. ఇప్పుడు ఆమె వేసిన యొక్క పట్టే నొప్పి తగ్గడానికి మార్గం.
అదా ఇక్కడ ఉంది చూడు, అదా తీసింది చూడు, ఆడ అత్త తీసింది చూడు, పెద్ద అత్త తీసింది చూడు.
ఇది కనిపిస్తుంది ఉండమ్మా.
సరే నేను రాలేలే, వచ్చే నేను రాను, నన్ను ఎరువనే అట్లా.
ఏంది?
ఆ? కూతురు
నేను పోలేదమ్మా, రావాలన్నా కానీ కుదరలే. అది పై కనిపించుకున్నారు
ఇవాళ
కనిపించింది.
ఆ సైడ్ సైడ్ సైడ్లో అక్క దానికి వెళ్ళి.
ఇదే ఈ కార్యాలు తల్లి. ఆహా, అంతగా తల్లి కొంచెం తీసి కనిపించుకోయి.
సరేలే, పొద్దున వస్తుంది.
అది కాని రాకుండా కనిపించుకో, నీ చేతి పూసుకో.
మోకాలు నొప్పి ఇబ్బంది,
సరేలే, సరేలేమ్మా.
మోకాలు నొప్పి, మోసేయి గూడలు.
ఎప్పుడైనా అంత చిక్కాలు వేసుకోవచ్చు.
సరేలేమ్మా, వస్తలేమ్మా, వస్తలేమ్మా, రేపు ఖచ్చితంగా. మనిషిని పాకులాడుతుంది రా అన్న, నీ పుణ్యం ఉంటుంది.
ఏడవనేది కుద్దేసుకునేదే.
ఏమో నాకు ఎట్లా
కురు తీసుకున్నది నా అన్న రమ్మంటున్నది ఆడికి ఊరికి గిద్దలూరు.
ఆహా, వచ్చిందిలే మళ్ళీ.
వాళ్ళ అమ్మకు నువ్వు పక్కకు లేవు, ఈ బిడ్డకు మళ్ళా
వాళ్ళ మళ్ళీ ఈమెకేమైంది? నేను సొద్దచేది కాయనమ్మ
అవసరమైన మొబ్బుల కానీ రాత్రి కానీ వచ్చి వేసుకోవాలి కానీ మనం
ఏదో ఇంతకుముందు రెండు మూడు సార్లు పోయేసి వచ్చింది. కుర్తులతో ఒకసారి అంటే నాకేం పని ఉండదు. చూడబ్బా, రాలేదా రాలేదు ఒకటి అనుకుంటా.
బండి కొనుక్కో బావా.
అదే బాగుంది. ఏమైనా దొరుకుతాయేమనుకుంటే
రెండో సెకండ్ తీసి బావ
ఇంకా బండి ఉంటే ఇంకా అలిగాడు,
వేసుకున్న దెబ్బ
దీన్ని నేటికెళ్ళాము దాకా నొప్పి దాని దీని ఈ కొంకిలో నరం
ఇంటికాడ కూడా ఉండడు.
కింద వన్నావా పని దెబ్బి కింద
నేటికి
బుడబుడకలో సెల్ అయితే ఇప్పుడు ఫోన్ వస్తుంది.
వన్నేదామె.
వస్తుందంటే దానికి ఏం కనపరాదు. నువ్వేం తెలుదు, మీ దేనైనా ఏం తెలుదు.
నువ్వు చేయి ఎవరైంది కానీ రాదు. అది అది ఎత్తితే మాట్లాడేది గుడ్డిది, గుడ్డిదానికి మాట
ఆ గుడి నేను ఎత్తచ్చు కదా, ఎప్పుడు
ఎందుకు ఎత్తాం?
ఇంట్లోనే యాన దింగి నింగుతాడు.
ఎత్తున్నాడు? మొన్న ఐదు సార్లు చేసిన.
ఆమె యొక్క రెండవ మోకాలకు కూడా నొప్పి పెట్టింది.
అదే బాబా ఇప్పుడు చేస్తే
నొప్పి పట్టిన దగ్గర ఆ యొక్క ఎర్రటి పట్టును, ఆయుర్వేద పట్టును పూసి దూది అతికిస్తున్నారు చూడండి, పూస్తున్నారు
సెల్లు టవర్ బాగా రింగ్ అవుతుంది. కాకుంటే అది ఆడి దింగుతున్నాడు ఇసిరి కుక్కను కొట్టేది అట్ట పోయింది సెల్లా.
మన యొక్క మూల వెంకటరెడ్డి గారు.
కుక్కలు రెండు కరుచుకుంటున్నాయి.
సెల్లు
కరుచుతుంటే పాపం కరిచిందని చెప్పి చేతులు పట్టుకున్నా.
అంటే ఆమె మోకాలికే కదా నరం
సెల్లు తెగిన.
నేను చెల్లని అనుకోలేదు ఆ టయానికి.
పట్టుకొని నొప్పి పెట్టింది. ఆ నొప్పి పెట్టిన దగ్గర మనం నూరుకున్న ఐదు మిశ్రమాలు చక్కెర, పసుపు, జుట్టపాకు రసము, గుడ్డు జన, తెల్లటి జన, ఈ సున్నము, ఈ ఐదు పదార్థాలు వేసుకొని కలిపిన ఈ
వేసిన వేసిన కొద్ది నీ యొక్క తిరిగిపోయా కదా అబ్బా అని అది కుక్క ఉండగల్లా కింద భూమి తగిలేదు.
ఒకసారి.
యొక్క ఎర్రటి పట్టునే మన ఒక మోకాలికి పట్టిన పట్టిన నొప్పికి నొప్పి పట్టిన దగ్గర పూసారు కదా వెంకటరెడ్డి గారు. ఆ పూసిన దగ్గరనే ఈ యొక్క మనము తెచ్చుకున్న దూది ఉంటుంది కదా, దూదిని అతికించుకోవాలి.
నేనే నువ్వు రా, నీకు మళ్ళీ పట్టిస్తారా నీకు?
ఈ వేసుకున్న పట్టు ఐదు రోజుల దా ఐదు రోజుల దాకా నాలుగు
నాకైతే నాయన నువ్వు కింద రుద్దుకుంటే
నీకు చిన్న
రోజుల దాకా నీళ్లు తడవనీయకుండా
నాకు భయం అవుతుంది.
ఇంకో కొంచెం
ఉంచుకుంటే
ఆ
వేసుకోమ్మా, ఇబ్బంది లేదు.
నొప్పి
తెరల మీద
కింద
తగ్గుతుంది.
ఇదో అది తీసుకుని ఇంకో కొంచెం వేసుకో,
పెట్టుకో, తెరల మీద
మళ్ళీ ఐదు రోజుల దాకా పని చేయకూడదు, కొంచెం ప్రెషర్
నా వల్ల మోకాళ్ళు కలిపి
నీ కర్రలో వేసుకో, ఇబ్బంది లేదు.
పెట్టకూడదు.
నేను చెప్పింది నువ్వు చేయలేదనుకో, నేను నీకు అట్లనే ఉంటుంది.
నొప్పి తగ్గే సాంకేతికాలు మన కాలికి
తర్వాత నాయన అంటే నేనేం చేయలేను. తర్వాత
ఏంది
అంటే జిల పెట్టినట్టు ఉంటుంది.
ఒక్కసారి వచ్చి చేయించుకోవాలా, ఇబ్బంది లేదు.
మన కాలి మన కాలికి పట్టిన నొప్పి తగ్గేటప్పుడు ఈ ఆయుర్వేద పట్టును వేసుకున్నప్పుడు
నీకేమైనా ఊరికి పని చేసినాక నొప్పే కదక్క, ఏముంది అది నేను చెప్పే కొద్దిగా పని
రెండు
ఈ
తగ్గించుకో.
మాటలకు పోతుంది పని రుద్దుతున్నావు.
ఐదు పదార్థాలతో తయారు చేసిన పట్టును వేసుకున్న
పని బాగా చేస్తుంది. గడ్డపారేసుకుని
మళ్ళా ఒక కోడు
తర్వాత
రుద్దులో పోతా, ఈసారి
నాయన
ఐదు రోజుల తర్వాత
రుద్దుతా.
వెంకరెడ్డి,
పట్ట
నొప్పి తగ్గేటప్పుడు సాంకేతికం జిల పెట్టినట్టు ఉంటుంది.
వద్దు, నీకు తెలియదు. నేను పట్టేసినంటే అది పుండ అవుతుంది. పుండ అయిన తర్వాత కానీ ఇబ్బంది.
మనం నొప్పి పట్టిన దగ్గర మనం వేసుకున్న పట్టు యొక్క ప్రభావం నొప్పి
ఇదేంటంటే కాలు ఉంచుకొని చేయడంలో
కిందల్లో ఏమన్నా
తగ్గించేటప్పుడు.
వద్దు.
కిందల్లో ఎట్టేస్తారమ్మా, కిందల్లో
అది బిగదీసినప్పుడు నువ్వు కాలు ఉంచుతావా?
నీకు ఈసారి వచ్చి ఈసారి వచ్చినప్పుడు ఇక్కడ బాగా వేసి నేను రుద్దుతాను, తగ్గిపోదులే.
బిగదీస్తుంది పట్టు. రండావు మళ్ళీ ఆరిపోతుందిరా.
నీకెందుకు చూడు, నేను చెప్పిన తేడా ఉంటాడు, ఏం కాదులే.
ఒక కిలోనే ముడుచుకొని చేతకాలేదు.
నీ ఇప్పుడే ముడుచుకొని చదవంటే ఇక్కడ పట్టి వేసిన అంటే నీకు ఇంకా ఎట్లా అవుతుంది?
మళ్ళా కింద పట్టు అయితే నువ్వు ముడుచుకుంటావా?
దుద్దుతావన్నా నాకు
ఇంకా రుద్దొద్దు ఏం. మళ్ళీ ఒకసారి చేపించుకో. ఇక్కడ
వస్తుండయా? ఎన్నాళ్ళ నుంచి అది వచ్చినది పోదులే.
వాద్యమ్మా తగ్గిపోయింది ఇంతకుముందు
తగ్గి పట్టేపుకుంటున్నా అటైతే రెండు మాటలు రాదు.
తగ్గిపోయింది.
నీకు ఏం లేదక్క, ఎక్కువ ప్రెజర్ అవుతాడు ఒక మనిషి ఒక్కటి కొద్దిగా చేస్తాకల్లా వంగి లేచి వంగి లేచి ఆ పని చేస్తాకల్లా మనిషికి ఏంటంటే తగ్గిపోయింది.
పని ఎక్కువ పోతుందిలే నాయన అందరికీ అంతే. కానీ
రెండోది ఏంటంటే ఒంట్లో ఇంకా రక్తం తక్కువయ్యి మనిషికి గ్యా ఇవ్వ వండుకొని తింటుంటాం.
రక్తం దాపోయాక
కానీ నాలుగు సార్లు మూడు సార్లు తిన్నా ఏం రెండు పట్టేదే
అబ్బాయి ఇది ఇది కనిపించరా బాయ్,
ఓరే అబ్బాయి, ఓరే చెవిటానా
ఇట్లా కనిపించరా.
అక్క. ఇట్టి అక్క అక్కో నాకు ఏం కాదు జ్వరం
ఇది మళ్ళీ నీ చేతికి కాదు. ఇంకా తీయాలనా? చాలనా?
ఒక్కరు
నువ్వు మంచోనివేనే
అది కరిపి
చెవుడా?
చెవుడేమో
ఏం చేస్తావు ఇప్పుడు? చెవిటికి కానీ చూస్తుండరే.
చూపించిన నంద్యాల పోయి వచ్చిన, ఒంగోలు పోయినా
పింఛను వస్తుంది,
రెండు చెవులా?
పింఛన్ రాలేదమ్మా.
రాపించుకోరు. అదే రాపించుకో
రాపించిన మరి వచ్చేది ఎప్పుడు?
మళ్ళీ ఏం చేస్తామంటే
వస్తుంది.
చేగనారు ఉంటుంలే తెలిసిన, బాగా కొంచెము కొద్దిగా కాల్చి దాన్ని పసుపు పిండి కొంచెం లైట్గా తెలవాయి ఉంటుందిలే, కొంచెం నూరి ఆ పసుపులో ఒక మొత్తం మెత్తగా నూరి అది ఇది నూరిన తర్వాత పసుపు ఒక్క సుక్క చెవులు వేసి వాత దిమ్ముల్లా తాకి ఉన్నా కానీ తగ్గిపోద్ది. చెవుకేం కాదు, మళ్ళీ అట్లా ఇబ్బంది ఏం లేదు.
చేయగలరా?
చేయగనారు ఊరికే కొద్దిగా తెగ చూపి దాన్ని మెత్తగా నలగదని చేయను కానీ లేకుంటే పసుపు రావాలి మొత్తం పైన. పసుపు
ఇద్దనాయన
వేసేయి.
చేగనారు ఇప్పుడు ఆడింది
వెంకటేశు
ఎందుకులే సన్నగా ఉంటాయి.
సన్నయ్య
రేపు ఈరకొచ్చి
చేగనారు గట్టి కదా అవి నానేసి అప్పుడు చేగనారు వేస్తున్నారు కదా.
అది వేర్లే
గట్టిగా దీనికే చెవులకే పనిచేస్తుందంట.
చేగనారా అది నువ్వు చెప్పేది ఏంది? ఇది ఈత ఈతది గట్టిది అని
మా కళ్ళు ఉన్నాయి చేగనారు చెట్లు.
ఉండదు ఉండదు, మస్తుగా ఉంది.
బిడ్డలు లేరా?
నలుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, పెళ్ళిళ్ళు అయింది. ఎవరు ఉండరమ్మా ఈడొక్కడు.
అంతా ఊళ్ళో బంధత్వమేనమ్మా.
అందరికి
అంతా ఏరుడే ఏరుడే.
పన్నేరుది
ఇంకొకరు ఏక
ఇవ్వాలనా?
పిల్లలు ఊరికేలే.
అయితే అయితే మంచి పని,
మా తమ్ముళ్ళని చేసుకోమంటే అక్క బిడ్డలు వద్దన్నారు. అందరు అక్క బిడ్డలు
శుభ్రమైన పని. వాళ్ళు బతుకులు వాళ్ళు బతుకుతారు.
ఇంకా ఇవ్వాలనా?
ఈ ఊళ్ళో ఈ ఊరు రోజు వాళ్ళ మకాలు చూసుకుని వాళ్ళ మకాలు
ఈ ఉండూరు ఈ ఉండూరు పెట్టేదానికన్నా ఊరికిండేది మేము.
ఏంది తల్లి
చూసుకునే దానికంటే
ఒక దెబ్బ కొట్టిన మన ఇంటికి వస్తుంది, మనం బ బగ్గులమంటే మనకు పానం వప్పదు.
వాళ్ళు ఎన్ని తన్నులు అందించుకున్నా కాని రాదు.
ఎన్ని తన్నులు దండించినా కాని రాదు.
రెండోది ఏంటంటే వచ్చే మర్యాద మంచిగా మనం చూస్తాము.
అది
ఏదో రా పోయి వచ్చింది పోయినందుకు వాళ్ళు బాగానే చూసుకుంటారు.
ఈడిచ్చినా కానీ ఇంకా సందు లేకుండా వస్తూనే ఉంటారు బిడ్డలైనా ఎవరైనా.
ఇద్దరాయన.